నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, ఇది ఒక 2 days 3 days back video అండి, ఇప్పటిదైతే కాదు. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఎందుకు వెళ్తున్నాం అనేది కూడా చెప్తానండి, ఓకేనా? అంటే షార్ట్ వీడియోస్ చూసిన మన సబ్స్క్రైబర్స్కి అయితే అర్థమయ్యే ఉంటుంది నాకు తెలిసి మేబీ. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గుడికి అనేది వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నామంటే ఆ రోజు మాది నేనైతే నా లైఫ్లో మర్చిపోలేని రోజు అండి. ఆ రోజు ఏమంటే మా పెళ్లి రోజు అనమాట. పెళ్లి రోజుకి ఇలా టెంపుల్కి అయితే వెళ్ళామండి. గుంటూరుకి దగ్గరలో ఉన్నటువంటి హైవే పక్కన వెంకటేశ్వర్ల స్వామి గుడి అయితే ఉన్నదండి. దశావతార వెంకటేశ్వర్ల స్వామి గుడి అనమాట. చాలా ఫేమస్ అండి ఈ గుడి అయితే. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే కాజా టోల్ గేట్ దగ్గరలో అనమాట. ఈ గుడి చాలా ఫేమస్, చాలా మంచి, అంటే వెంకటేశ్వర్ల స్వామి అండ్ దశావతారాలతో ఉంటారండి ఈ స్వామివారు అయితే ఈ టెంపుల్లో. ఇంకా పెళ్లి రోజు కదా అని చెప్పేసి అయితే గుడికి అనేది వెళ్ళామన్నమాట మా వారు నేను. ఇంకా మొత్తం అయితే తీయలేకపోయానండి లోపల గుడి లోపల. ఎందుకు అని అంటే దానికి ఒక ఇన్సిడెంట్ కూడా ఉంది, అది చెప్తానండి. లాస్ట్ నేను ఇక్కడ బొట్టు అనేది పెట్టించుకొని అయితే లోపలికి వెళ్ళి చెప్తాను. లోపలికి వెళ్ళిన తర్వాత మేము ఏమంటే పూజ అనేది చేయించుకున్నామండి. ఒక పర్సన్కి వచ్చేసి 60 రూపీస్ అనమాట. ఇంకా మా వారికి నాకు ఇద్దరికి కలిపి 120 రూపీస్తో మేము పూజ టికెట్ అయితే తీసుకొని పూజ అనేది చేయించుకున్నామండి. పెళ్లి రోజు కదా అని చెప్పేసి గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారి చేత పూజ అనేది చేయించుకొని జస్ట్ బయట అయితేనే తీయగలిగానండి. ఎందుకు తీయలేకపోయాను అంటే నేను అంతకుముందు ఒక ఛానల్ పెట్టాను అని చెప్పాను కదండి. అప్పుడు ఇట్లానే అయినా లోపలికి కెమెరాస్ ఎలా ఉండవు అనమాట. సో మొబైల్తో కూడా తీయడానికి కుదరదు. అంతకుముందు ఇట్లానే నేను వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తెలియక వీడియో తీస్తుంటే అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో చూసి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అయితే నా ఫోన్ అయితే తీసేసుకున్నారండి. ఇంకా నేను ఫైన్ పే చేసి, అంటే మనీ పే చేసి మొబైల్ అయితే తీసుకొచ్చుకోవడం జరిగింది. ఇంకా అందుకని చెప్పేసి అంత రిస్క్ ఫేస్ చేయడం ఎందుకులే అని నేను ఇక్కడైతే తీయడానికి అంత అవి చూపించలేదు, అంటే తీయలేకపోయాను అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి. ఇంకా ఇక్కడ మీకు ఏం చెప్తున్నాను అంటే ఇక్కడ ఫ్రీ భోజనం అయితే ఉండిందండి. ఆ ఫ్రీ భోజనం గురించి అయితే చెప్తున్నాను. ఎందుకు వాయిస్ ఓవర్ చేస్తున్నానంటే వెహికల్ సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయండి. హైవే పక్కనేనమాట టెంపుల్ అయితే. ఇంకా ఆ సౌండ్ వల్ల డిస్టర్బెన్స్గా అనిపించేసి ఆ సౌండ్ ఆపేసి నేను వాయిస్ ఓవర్లో చెప్తున్నాను అనమాట. భోజనం అయితేనండి నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా చాలా బాగుందండి. అంటే ఎంత బాగుందంటే ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి, బాగుంటుందన్నమాట భోజనం, అందుకనే చెప్తున్నాను. సో ఇంక ఇక్కడ ఏమంటే మా పిల్లలు మాకు సర్ప్రైజ్ అనేది ప్లాన్ చేశారండి. ఇలాంటి సర్ప్రైజ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువ ఎవరు చూపిస్తారు అంటే మా పాపనే చెప్పొచ్చు, మా అమ్ములు.
తనని మేము ఇంట్లో అమ్ములు అంటామండి. మా అమ్ములకైతే చాలా ఇంట్రెస్ట్ అండి ఇలా సర్ప్రైజ్లు, ఎవరికన్నా బర్త్డేస్ కానివ్వండి, మ్యారేజ్ డే కానివ్వండి, ఇంక ఇట్లా కొంచెం చిన్న చిన్న అకేషన్స్ ఏమన్నా ఉంటే మాత్రం అలా సర్ప్రైజులు ఇవ్వడం తనకి ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. మా బాబుకి ఉంటుంది కానీ కాకపోతే తను ఎక్కువ అయితే చూపించడండి అలాంటివి. సో ఇంకా మా పాప ఏమంటే ఇట్లా అరేంజ్ చేసింది అనమాట. ఇట్లా డెకరేషన్ చిన్నగా అంటే తనకు వచ్చినంతలోనే చేసిందండి. నిజంగా నాకైతే తెలియదండి. ఏమంటే మేము నిద్రపోయిన తర్వాత సైలెంట్ అంటే ఆ రోజు మాకు చెప్తుంది కానీ మేము నిజంగా అంటే ఎప్పుడు ఇస్తుంది మాకు మ్యారేజ్ డేకి ఏదో ఒకటి సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇస్తుంది, కానీ ఇది ప్లాన్ చేసిందని అయితే తెలియదు. సో ఆ రోజు అందరిని త్వరగా పడుకుందామ్మా, నాకు రేపు పొద్దున మార్నింగ్ త్వరగా వెళ్ళాలి స్కూల్కి అది ఇది అని చెప్తుంది. నాకు ఒక్కసారి అనిపించింది ఏంటని, సరే నిజంగానే ఏమో వర్క్ ఉందేమోలే, స్కూల్లో ఏదన్నా వర్క్ ఎక్కువ ఉంటుందేమోలే అనుకొని చెప్పేసి సైలెంట్ ఊరుకున్నాము. ఇంకా అలా ఆ రోజైతే కొంచెం త్వరగానే పడుకుని పోయాము. సో ఇంకా పడుకున్న తర్వాత సైలెంట్గా లేచి అన్నీ అయితే చేసిందనమాట మా పాప. చాలా బాగా హ్యాపీ అని అయితే నాకు అనిపించిందండి. ఇంక ఇలా కూల్ కేక్ అయితే తీసుకొచ్చేసి ఇద్దరును వాళ్ళ డాడీ చేత నా చేత కేక్ అనేది కట్ చేయించారు.
అలా కట్ చేయించిన తర్వాత దీనికి మించి పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చిందండి మా పాప. ఆ రోజైతే నేను నా హ్యాపీనెస్ ఇంకా అవధులు లేవండి, అంత హ్యాపీనెస్గా ఉన్నాను అనమాట. ఏంటి అంటారు, అది మాకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిందండి. ఆ గిఫ్ట్ ఏంటంటే మా హస్బెండ్ నేను మా మ్యారేజ్లో దిగినటువంటి ఫోటోని ఫ్రేమ్లా కట్టించి అయితే ఇచ్చిందండి. చిన్న గిఫ్టే కానీ బట్ కానీ అది నాకు చాలా పెద్ద గిఫ్ట్ అనమాట. ఆ రోజు నాకు హ్యాపీ చిన్నగా లేదండి. నేను ఎప్పటి నుంచో నాకు అలా కట్టించుకోవాలని చెప్పేసి, అంటే ఫ్రేమ్ కట్టించాలని కోరిక అనమాట. మా హస్బెండ్ని కూడా అడుగుతూ ఉంటాను, ఫ్యామిలీ ఫోటో అండ్ మన ఇద్దరిది మ్యారేజ్ ఫోటో కూడా ఫ్రేమ్ కట్టించాలి అనేసి. ఇంకా అది ఎప్పుడు వినిందో వినిందండి. ఇంకా మా పాప ఆ రోజు అయితే నాకు ఇచ్చిందనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. Thank you so much Ammulu. నేను విడిగా చెప్పాను కానీ వీడియోలో కూడా చెప్పాలి, మన సబ్స్క్రైబర్స్ తెలియాలి కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మా మ్యారేజ్ డే celebrations అయితే చిన్న క్యూట్ celebrations అయితే ఇలా చేసుకున్నామండి. మా పాప మా బాబు ఇద్దరు కలిసి మాకు ఇచ్చినటువంటి సర్ప్రైజ్ అనమాట. Thank you so much Ammulu and Ailu. Okay friends, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా ఎందాక చూడడానికైతే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.